ఒకసారి జీవితంలో కొంత స్థిరపడితే ఆకాశమే అద్దుగా ఎదిగే అవకాశం ఉంటుంది వీళ్ళందరూ కూడా మట్టిలో పుట్టిన మాణిక్యాలు దానికి స్థాన పెట్టడం నా బాధ్యత అవకాశాన్ని అందిపుచ్చుకోవడం మీ బాధ్యత వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ ఒక కుటుంబంలో ఒక పారిశ్రామిక వేత్త అది నా ద్వేయం రాకపోతే మీ తప్పు తప్ప నా తప్పు కాదని మరొకసారి తెలియజేస్తూ కంగ్రాచులేషన్స్ రామ్మోహన్ రావు గారు వెరీ వెల్ డన్ చాలా బాగా చేశావు నీలాంటి వాళ్ళందరూ పది మందిని మోటివేట్ చేయాలి స్ఫూర్తినివ్వాలి కంగ్రాట్స్ నేను ఏదైతే బయోఫ్యూయల్ మాట్లాడాడు ఇటీవల కాలంలో కొత్త పాలసీ తీసుకొచ్చాం ప్రపంచంలో ఏది కూడా వేస్ట్ కాదు వేస్ట్ నుంచి వెల్త్ తయారు చేయాలి సంపదను సృష్టించాలి అదే ఒకప్పుడు గడ్డంతా కూడా వేస్ట్ గా ఉంటే ఆ గడ్డ నుంచి బయోఫ్యూయల్ తీస్తున్నాడు అదే మరి నేఫర్ గ్లాస్ ఇక్కడనే రిలయన్స్ పెట్టారు మీ అందరికి చాలా మందికి ఉపాధి కల్పిస్తున్నారు అదే మరి రైతులకు అండగా నిలబడ్డారు అది లోకేష్ గారు ఉగ్గర్ నరసింహారెడ్డి గారు ఎంపీ గారు అందరూ కలిసి ఇక్కడికి తీసుకొచ్చారు అంటే ఓసారి పెట్టుబడులు పెట్టడానికి పెద్ద అవరోధాలు ఉండవు మనకు ఆలోచన ఉండాలి మనం అందిపుచ్చుకునే పరిస్థితి వస్తే చాలా మంది ముందుకు వస్తారు తర్వాత మనం కూడా పెట్టుబడులకు ఆకర్షించడమే కాకుండా పెట్టుబడులు పెట్టే పరిస్థితి మనకు రావాలి અદસ્ત ને સાધ્યમ તો કંગ્રાટ બાજી વેલ્ડન